మంచిర్యాల జిల్లా భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని వాడవాడలా జరపాలి అని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యాల ఏమాజీ అన్నారు. రేపటి నుండి ఈ నెల 25 వరకు అంబేద్కర్ జయంతి వేడుకలు అన్ని గ్రామాల్లో నిర్వహించాలని అన్నారు. ఈ రోజు జిల్లాలో అన్ని మండలాల్లో అంబేద్కర్ విగ్రహాల శుద్ధి కార్యక్రమం జరిగింది. నాన్పూర్లో అంబేద్కర్ విగ్రహానికి సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు పాలతో శుద్ధి చేశారు. అనంతరం పాత్రికేయ సమావేశ మందిరంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఏమాజీ మాట్లాడుతూ అంబేద్కర్ దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని రాసన్న మహానుభావుడన్నారు. ఆయన అన్ని వర్గాల నాయకుడు అని అన్నారు. మహిళల కోసం ప్రత్యేక హక్కులు కల్పించాలని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లు కల్పించి వారి పాలిట దేవుడయ్యాడని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా మండల నాయకులు పాల్గొన్నారు.
కోసం ఉన్నాం, డాక్టర్ అంబేద్కర్ని మేము గౌరవిస్తామని చెప్పేసి ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అని చెప్పి కార్యక్రమాలు చేస్తూ రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. జై సంవిధాన్ అంటే ఏంది అసలు? రాజ్యాంగాన్ని ఎప్పుడైనా గౌరవించారా వాళ్ళు? రాజ్యాంగాన్ని గౌరవించలేదు. రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా ఒకవేళ ఇప్పటి వరకు పాటించి ఉంటే, రాజ్యాంగాన్ని అమలు చేసి ఉంటే ఈ రోజు కూడా దళితుల బతుకులు ఈ రకంగా ఉండేటివి కాదు. దళితుల బతుకులు ఇంకా చాలా మార్పు చెంది అనేక రంగాల అభివృద్ధి చెందినటువంటి పరిస్థితిని మనం చూసేవాళ్ళం. కానీ రాజ్యాంగాన్ని అమలు చేయకపోవడం వల్లనే ఈరోజు దళితుల పరిస్థితి ఇప్పటికి కూడా ఇంకా వివక్షత ఇవన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి రేపటి నుంచి 10 రోజుల పాటు జరిగే కార్యక్రమాలన్నిటిని కూడా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త తూచా తప్పకుండా జై భీమ్, భీమ్రావ్ అంబేద్కర్ మావాడు, అందరి వాడు, అన్ని కులాలకు చెందినటువంటి నాయకుడు, రాజ్యాంగ నిర్మాత అని చెప్పేసి చాటి చెప్పి కాంగ్రెస్ పార్టీ యొక్క నిజ స్వరూపాన్ని వాళ్ళు ఏ రకంగా అయితే కుటిల నీతితోటి ఈరోజు కార్యక్రమాలు చేస్తున్నారో వాటిని ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మీకు జై భీమ్.